ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం ద్వేషబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దనః దీపం హరతి ఏ పాపం శుభం దీపం నమోస్తుతే. ఆత్మీయ నా ప్రియ ఫేస్బుక్ హిందూ బంధువులందరికీ దీపావళి పర్వదిన శుభాకాంక్షలు. మాతాశ్రీ, గోమాత, మాతృభూమి, మఠమందిరాలు, ధర్మగ్రంథాలు వీటికి యుగయుగాలుగా అవమానం జరుగుతూ ఉన్నది. కృతాయుగంలో హిరణ్యకశ్యప హిరణ్యాక్ష ద్వారా అవమానం, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణ తాటకి ఖరదూషణ ఇదుల ద్వారా అవమానం, ద్వాపరయుగంలో చూసినట్టయితే కంసుడు, జరాసంధుడు, కీచకుడు, దుర్యోధనుడు ద్వారా మరియు నరరూప రాక్షసుడైనటువంటి నరకాసురుడు ద్వాపరయుగంలో అప్పటి ప్రజలను, మాతృమూర్తులను హింసిస్తూ అకృత్యాలు చేస్తూ వేలాది మంది మాతృమూర్తులను తీసుకువెళ్ళి తన సామ్రాజ్యంలో బందీలుగా చేసి చిత్రహింసలు పెడుతూ వారిని బందీలుగా చేసుకుని ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు, సత్యభామ ఇద్దరూ కలిసి నరకాసుడితో ఘోరమైన యుద్ధం యుద్ధం చేస్తున్న సమయంలో శ్రీకృష్ణుడేమో సత్యభామకు అస్త్రశస్త్రాలు అందిస్తూ సత్యభామ మాతకు సహాయం చేస్తూ చెడుపై సాధించిన మంచి విజయానికి సంకేతంగా దీపావళి పండుగను మనం జరుపుకుంటున్నాము. మరియు ఆ యొక్క వేలాది మంది మాతృమూర్తులను నరకాసురుడు చెరసాల నుండి విడిపించినందుకు వాళ్ళ వాళ్ళ జీవితాలలో వెలుగు నిండాయనే ఉద్దేశంతో సత్యభామకు శ్రీకృష్ణుడికి కృతజ్ఞతతో వారందరూ కలిసి దీపాలు వెలిగించినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా దీపావళి సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ మన మాతృమూర్తులు ఈరోజు హిందూ అమ్మాయిలు లవ్ జిహాద్ అనే ఒక విషపు కుట్రలో చిక్కుకొని బందీలుగా మారి తిరిగి వాళ్ళు మన దేశం మీదకే ఉసుగు ఉసుగులు పడుతున్నారు. మీరు గుర్తుంచుకోండి ఒకసారి, నేటి హిందూ అమ్మాయిలు కేవలం పద్నాలుగు వయసులో తన వీపు మీద ఒక పసిబిడ్డను ఎత్తుకొని గుర్రం మీద రంకెలు వేస్తూ ఢిల్లీ నుంచి గల్లీ వరకు స్వతంత్రం రావాలనే ఉద్దేశంతో ఆంగ్లేయులను.